చూశారు.
ఇప్పుడు ఇక్కడ పోలీస్ స్టేషన్లో వచ్చి వాళ్ళు దౌర్జన్యం చేసినారు తప్ప మేము పోయి అక్కడికి పోయి దౌర్జన్యం ఎవరు చేయలేదు కదా.
అవును సార్, ఇది ఇప్పుడు ఎస్ఐ గారు అయితే డ్యూటీలో లేరు. బండి మీద వచ్చి ఇంటెన్షన్గా అతను కొట్టిన విధానంలో వాళ్ళ ఆరోపణలు సార్, వాళ్ళ ఆరోపణలు ఎట్లా ఉందంటే ఎస్ఐ గారు మద్యం మత్తులో ఉండి కొట్టినారు చెప్పి మద్యం సార్కి బ్రీత్ అనాలిసిస్ చేశారా?
డ్యూ డ్యూటీలనే ఉన్నారు. ఇక్కడ ఎస్ఐ క్వార్టర్ కూడా ఎస్ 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 చెప్పండి. ఎస్, నేను ఒకటే చెప్తా ఉన్నా, అప్పుడు ఎస్ఐ గారు అప్పటి వరకు కూడా బందోబస్తు జరిగింది. నాగర్ కర్నూల్లో మినిస్టర్ గారు బందోబస్తు జరిగింది. బందోబస్తు నుంచి వచ్చి ఎస్ఐ గారు సాయంత్రం వరకు అక్కడ బందోబస్తులు ఉండి అప్పుడే వచ్చినారు ఇంటికి. వచ్చి ఫ్రెష్ అవుతున్నారు. అక్కడ ఫ్రెష్ అయ్యి ఇంట్లో ఉన్నారు. ఈ టైంలో ఇక్కడ ఈ ఇన్సిడెంట్ జరిగింది. గొడవ అవుతుంది కదా అని చెప్పేసి అప్పుడే రావడం జరిగింది. ఆ టైంలో తాగి ఉండటం ఆరు గంటల ప్రాంతంలో ఎవరైనా అటువంటి అటువంటి అటువంటిది అటువంటిది ఆస్కారమే లేదు, అటువంటి ఆస్కారమే లేదు.
అవును సార్, ఆరోపిస్తారు కదా సార్, ఆరోపణకి అయితే చేయాలి కదా. ఉమ్.
అప్పుడే ఎస్ఐ గారు బందోబస్తు నుంచి ఇక్కడికి వచ్చినారు.
అంటే మేము అంటున్నారు కదా సార్, బాధితులు ఆరోపి వాళ్ళకి కేసు అయింది కాబట్టి వాళ్ళు ఆరోపిస్తున్నారు.
నాకు అంటే మీ కరెక్టే, నేను కాదని అంటలేను, కానీ అప్పటి వరకు కూడా నాగర్ కర్నూలు పట్టణంలో ఉన్నటువంటి బందోబస్తు డ్యూటీ అప్పుడే వచ్చి ఎస్ఐ గారు రావడం జరిగింది. వచ్చి ఇంటి దగ్గర ఫ్రెష్ అవుతున్నారు. ఫ్రెష్ అయ్యే క్రమంలో ఈ ఈ గొడవ జరిగింది.
అదే సార్, ఇప్పుడైతే ఎస్ఐ గారు చేంజ్ చేసుకున్నప్పుడు డ్యూటీలు లేరు, డ్యూటీలు లేని వ్యక్తి మమ్మల్ని చేంజ్ చేసుకున్నారని కంప్లైంట్ ఇచ్చారు కదా, ఎస్ఐ గారి మీద మీద ఏమైనా FIR చేశారు?
డ్యూటీలో twenty four hours duty.
పోలీస్ స్టేషన్ క్వార్టర్లోనే ఉన్నారు డ్యూటీ.
Police department అనేది పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఎస్ఐ మఫ్టీలో ఉన్నా యూనిఫామ్లో ఉన్నా ట్వంటీ ఫోర్ అవర్స్ duty.
అవును సార్, బనీన్ మీద షర్ట్ మీద వచ్చారు కదా, కొట్టారు కదా సార్, కొట్టింది అయితే క్లియర్గా ఉంది కదా.
అంటే కొట్టిండు ప్రదీప్ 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 గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ప్లీజ్ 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 ఒక్క నిమిషం, మీరు మీరు అపార్థం చేసుకుంటున్నాను.
అది ఇంటెన్షన్గా సార్, ఆ వీడియోలో ఎట్లా ఉందంటే ఆ పందుకు విగ్రహ పెట్టి కొట్టడం అనేది
ఇది police station quarter plus police station రెండు పక్క పక్కన ఉన్నాయి.
మేము కదా సార్ ఉన్నది చెప్తున్నాం అంతే.
ఎస్ఐ గారి క్వార్టర్ ముందర ఆర్గ్యుమెంట్ జరుగుతుంది. తలుపు తీసేసరికి ఒకరికొకరు దొబ్బుకుంటున్నారు. అటువంటి క్రమంలో యూనిఫామ్లు ఉన్నా యూనిఫామ్లో లేకున్నా ఎస్ఐ గారు వచ్చి దాన్ని చే చేయాల్సినటువంటి బాధ్యత అయితే ఉంటుందా ఉండదా?
పూల పూల కుండీలు ఎక్కడ వాళ్ళు కొట్టారు సార్? పూల కుండీలు ఎక్కడ పూల పూల కుండీలు ఎక్కడ వాళ్ళు కొట్టారు?
రెస్పాన్సిబిలిటీ ఉంటుందా ఉండదా? ఎక్కడ పూల కుండీలు ఎక్కడ ఉన్నాయి? ఎక్కడున్నాయి పూల కుండీలు?
పూల కుండీలు
ఈడ ఈడ ఈయనే పలగొట్టి
పూల కుండీలు ఈడ ఉంటాయి, పోలీస్ స్టేషన్లో ఉన్నాయి కదా.
మరి మీ మీ రైటర్ ఇచ్చిన పిటిషన్లో ఎస్ఐ గారి ఇంటి ముందర వాళ్ళు కొట్టారని ఇచ్చారు కదా పిటిషన్, మీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చిన పిటిషన్ అని చెప్పింది.
చూస్తాం, అవి కానీ అన్ని వెరిఫై చేస్తాం.
మీకు మీకు అడిగేది అదే సార్. ఇప్పుడు అదేవిధంగా ఇప్పుడు వాళ్ళ మీద ఇప్పుడు ఎస్ఐ గారి మీద ఏమైనా యాక్షన్ తీసుకుంటారా?
ఏది మేము వెరిఫై చేస్తాం. దీంట్లో ఇప్పటి వరకు మేము వెరిఫై చేసిన దాంట్లో ఎస్ఐ గారిది తప్పు ఉన్నది అని ఏమాత్రం కూడా తెలుస్తలేదు. మీకు డ్రంక్ అండ్ డ్రైవ్ వాళ్ళు అడిగిన డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ కూడా చేసినట్టు కూడా మీకు వీడియోలు కూడా పెడుతున్నాం, వీడియోలు కూడా చూడండి.
సార్ మా
తర్వాత ఇన్సిడెంట్ కూడా ఎస్ఐ గారు ఇంటి ముందర జరిగింది తప్ప పోలీస్ స్టేషన్ జరగలే. వీళ్ళందరూ కూడా దొబ్బుకుంటే ఎస్ఐ గారు ఇంటి ముందరకు పోయినారు.
ఇక్కడ జరిగింది సార్, మీ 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 వెహికల్ ముందర వీడియో ఉంది, మీ వెహికల్ ముందర ఉంది, చూసాం సార్.
మీరు క్లియర్గా చూడండి, వీడియోలు చూడండి, వీడియోలు చూడండి, మీరు
సార్ అదే వీడియోలో
వాళ్ళు పెట్టిన వీడియోలే
వీడియోలు చూడండి.
అదే వీడియోలో మరి ఎస్ఐ గారు కంప్లైంట్ ఇచ్చిన వారిపైన దాడి చేసింది కదా సార్.
దాడి అంటే దుబ్బుతున్నాడు. దుబ్బ ఇప్పుడు ఎస్ఐ గారి ధర్మము పోలీసు వాళ్ళు కొడుతుంటే కూడా చూసుకుంటే అయితే ఊరుకోరు కదా.
బయటకు బయటకు పంపిస్తున్నాడు అంతే. స్టేషన్లో న్యూసెన్స్ అయినప్పుడు బయటకు పంపించరా?
స్టేషన్లో పోలీస్ స్టేషన్లో ఎస్ఐ టూ కానిస్టేబుల్ అందరి మీద దౌర్జన్యం చేస్తుంటే ప్రివెంట్ చేయడానికి ప్రయత్నం చేసినాడు, అది జరిగింది. అక్కడ ప్రివెంట్ చేయడానికి ప్రయత్నం చేసినాం.
ఓకే, ఎస్ఐ గారు అయితే తప్పులేదు దీంట్లో.